నమస్తే అండి, నా పేరు doctor Sridevi Pattipati, MBBS DNB paediatrics, చిన్నపిల్లల వైద్య నిపుణురాలిని. పుట్టిన బేబీస్కి కేర్ ఎలా తీసుకుంటాం, ఏది నార్మల్ ఏది అబ్నార్మల్ అనేది ఇప్పుడు చూద్దాం. లైక్ పుట్టిన బేబీస్ని వామ్త్ అనేది చాలా ఇంపార్టెంట్. వామ్త్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకే మీరు చూసినట్లయితే పుట్టిన వెంటనే బేబీని మదర్ చెస్ట్ మీద వేస్తారు. అది first step of establishing warmth and bonding between. అంటే ఏంటంటే ఫస్ట్ స్టెప్లోనే మదర్ యొక్క శరీరపు వేడిని బేబీకి అందించడం అనమాట. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బేబీ వామ్త్ ఆ జర్నీ అనేది. తర్వాత క్లీన్ చేసిన తర్వాత ప్రాపర్గా ఒక కాటన్ టవల్ కానీ కాటన్ శారీ, నీట్గా ఉతికిన కాటన్ శారీ కానీ పెట్టి తల అంతా కవర్ అయ్యేటట్టు ప్రాపర్గా బేబీని స్వాడిల్ చేయాలి. స్వాడ్లింగ్ అని చెప్తాం దీన్ని. అది చేసిన తర్వాత బేబీని క్రిబ్లో పడుకోబెట్టాలి. నెక్స్ట్ ఎవ్రీ 2 అవర్స్ ఫీడింగ్ అయితే కంపల్సరీగా ఇవ్వాలి. ఫీడింగ్ 2 అవర్స్కి లేదు బేబీ పడుకుంటుంది లేవట్లేదు అన్నప్పుడు కూడా మ్యాక్సిమం 3 అవర్స్ అంటే 3 గంటలకు మించి బేబీని పడుకోనియకూడదు. లేపి తట్టి తట్టి మీరు పాలు ఇవ్వాలి, ఎంతో కొంత ఇస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇది పాలు ఇచ్చిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే బర్పింగ్ ఇవ్వడం. బర్పింగ్ అంటే బేర్కోట్ కానీ తేంపు తెప్పించడం. అది ఇచ్చిన తర్వాతనే పడుకోబెట్టాలి. ఎప్పుడైనా సరే బేబీస్కి వామిటింగ్స్, బేర్కోట్ రాలేదు, పడుకోబెట్టారు, వామిటింగ్ అయిపోయింది పడుకున్నప్పుడు, వెంటనే ఏం చేయాలి అంటే కనుక బేబీని పక్కకి తిప్పాలన్నమాట. ఎడం వైపు కానీ కుడి పక్కకు కానీ వామిటింగ్ అయ్యేటప్పుడు తిప్పితే కనుక ఆ కక్కిన పాలు లంగ్స్లోకి వెళ్లకుండా, లేదంటే ముక్కులోంచి బయటికి రావడం, అవి ఇలాంటి ఇష్యూస్ అన్నీ రాకుండా అది కాపాడుతుంది అన్నమాట. చోక్ అవ్వకుండా, బేబీ చోక్ అవ్వకుండా కాపాడుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి baby vitamins, iron, vitamin D ఎలాగా మా బేబీకి అని. పుట్టినప్పుడు విటమిన్ డి అనేది సంవత్సరం వయసు వరకు విటమిన్ డి సప్లిమెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎదిగే చిన్న బేబీస్కి కానీ ఎదిగే బేబీస్కి కానీ వాళ్ళ గ్రోత్ అంటే గ్రోత్కి, బోన్ డెవలప్మెంట్కి కానీ, కాల్షియం, ఒంట్లో కాల్షియం అబ్జార్బ్ అవ్వడానికి కానీ విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయం ఏంటంటే పళ్ళు రావడం, పళ్ళు రావడానికి కూడా విటమిన్ డి, కాల్షియం అనేవి చాలా ఇంపార్టెంట్. సో విటమిన్ డి అనేది ఖచ్చితంగా సప్లిమెంట్ అనేది చేస్తాం. ఇంకోటి కొంచెం low birth weight, like 2.5 kg అలా పుట్టిన పిల్లలకి కొంతమంది బేబీస్కి 6 months of age వరకు మల్టీవిటమిన్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ప్రీటర్మ్ బేబీస్ అంటే నెల నిండక ముందే పుట్టిన బేబీస్కి కనుక చూసుకుంటే ఐరన్ అనేది కూడా మనం ఇచ్చుకుంటాం. ఐరన్ అనేది ఇంకా మిగతా ఏమి ఇవ్వాలి అనేది కూడా మేము సజెస్ట్ చేస్తామన్నమాట. ఇది బేబీకి కావాల్సిన ఐరన్, విటమిన్ డి.
ఐరన్, కాల్షియం, విటమిన్ డి ఎట్లా ఎప్పుడు ఇవ్వాలి అనేది ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి బర్పింగ్ అది వచ్చిన తర్వాత బేబీ క్లెన్లీనెస్, బొడ్డు అనేది 7 to 10 days మధ్యలో ఊడుతుంది. అలాగే ఇందాకే చెప్పుకున్నట్టు బొడ్డు ఊడే ముందు స్నానం చేయించచ్చా చేయించకూడదా అనే డౌట్స్ కూడా ఉంటాయి. చేయించచ్చండి, కొంతమంది చేయించుతారు, కొంతమంది చేయించరు. బాగా లో బర్త్ వెయిట్ పుట్టిన బేబీస్కి స్పంజింగ్ చేస్తాం. 2.5 అట్లా ఉన్న వాళ్ళకి కూడా స్పంజింగ్ చేస్తే మంచిది ఊడిపోయే వరకు. ఎండి ఊడిపోయిన తర్వాత మీరు స్నానం అది చేయించుకోవచ్చు. ఆ ఊడిపోయే వరకు ఎండడానికి కొంచెం డైపర్ అనేది కిందకి కట్టాలి అన్నమాట, కిందకి పెట్టాలి, అది ఎక్స్పోజ్ చేయాలి, ఎయిర్ డ్రై అవనివ్వాలి. అది ఊడిపోయిన దగ్గర, బొడ్డు ఊడిపోయిన దగ్గర చీము అనేది ఏమైనా వస్తుందా అనేది చూసుకోవాలి. స్నానం చేసిన వెంటనే కూడా ఆ ఏరియాని కొంచెం డ్రై చేసుకోవాలి ప్రాపర్గా. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే క్లినిక్కి తీసుకొస్తే మేము చూసి ఏమైనా ఇష్యూ ఉంటే దానికి సరిపడా మందులు అనేవి ఇస్తామన్నమాట. నెక్స్ట్ బాతింగ్ గోరువెచ్చని నీళ్ళతో చేయించాలి. బాత్కు ముందు మసాజ్, oil massage అనేది కంపల్సరీ చేయించాలండి. ఏదైనా ఇంట్లో నూనె, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం sunflower oil, safflower oil are better than other oils for oil massage అనమాట. బేబీకి ఆయిల్ మసాజ్ చేయడానికి ఇవైతే శ్రేష్టమని చెప్తున్నారు. అది లేని పక్షంలో మీరు కోకోనట్ ఆయిల్ యూస్ చేసుకోవచ్చు, వేరే రకం ఇంట్లో చేసిన నూనెలన్నీ వాడచ్చు. బేబీ ఆర్టిఫిషియల్ లైక్ బజార్ నుంచి కొనుక్కొచ్చిన ప్రోడక్ట్స్ కంటే న్యాచురల్గా ఉండే ప్రోడక్ట్స్ ఎక్కువ వాడడానికి ఇది చేయాలి. ఇంక కొంతమంది బేబీస్కి పుట్టినప్పటి నుంచే డ్రై స్కిన్ ఉంటుంది. అలాంటప్పుడు అలాంటి బేబీస్కి మేము pH balance soaps అనేవి సజెస్ట్ చేస్తాం. అది స్నానం అయిపోయిన వెంటనే ఎలా జాగ్రత్తగా అప్లై చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా చెప్తాం. ఏం సోప్ వాడాలి, వెంటనే ఏం క్రీమ్ పెట్టాలి అనేది కూడా మేము సజెస్ట్ చేస్తామన్నమాట. ఇది సో ఓవరాల్గా ఇవి. బేబీకి స్నానం చేసిన వెంటనే తుడిచేసి మళ్ళీ క్లోత్స్ వేసేసి ప్రాపర్గా స్వాడల్ చేసి పెట్టాలి. సమ్మర్లో ఎలా అంటే ఊరికే బాగా ర్యాప్ చేసి పెట్టడం వల్ల కూడా బాడీ హీట్ అనేది పెరిగి జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది. సో సమ్మర్లో ఎలాగా అంటే కాటన్ క్లోత్స్ వాడడము, కొంచెం మరీ టూ మచ్గా టైట్గా ర్యాప్ చేయకుండా ఉంటే మంచిది. వింటర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఇంకొకటి ఇక్కడ సమ్మర్లో ఏసీ వేయచ్చా లేదా అనేది కూడా అడుగుతారు. ఏసీ వేయచ్చండి, 26-27 డిగ్రీ సెంటీగ్రేడ్స్ పెట్టుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా బేబీని ఏసీ బ్లోవర్ కింద కానీ డైరెక్ట్గా పెట్టకపోవడం మంచిది, కొంచెం దూరంగా పెడితే బెటరు. ఇంకొక జనరల్ కేర్, మస్కిటోస్ లేకుండా నెట్స్ వాడడం అవన్నీ చేసుకోండి. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మదర్కి గనక జలుబు అలాంటివి చేస్తే బేబీకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కంపల్సరీ హ్యాండ్స్ వాష్ చేసుకోవడం, శానిటైజ్ చేసుకోవడం, మాస్క్ పెట్టుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మనకు ఉండే జలుబు, మనం పీల్చే ఊపిరి, వాళ్ళు అక్కడ ఎంత క్లోజ్ కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి బ్రెస్ట్ ఫీడింగ్లో మన ముక్కులోంచి వచ్చే వైరస్ అంతా వాళ్ళకి వెళ్ళి వాళ్ళు సిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ మదర్ సిక్ అయినప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చా లేదా? ఎస్, ఖచ్చితంగా ఇవ్వాలండి. మదర్ సిక్ అయినప్పుడు మదర్ ఒంట్లో తయారయ్యే రోగనిరోధక కణాలు అనేవి మదర్ ఫీడింగ్లో, బ్రెస్ట్ ఫీడింగ్లో బేబీకి అందుతాయి. సో కంపల్సరీగా మదర్ సిక్ అయినప్పుడు, మరీ లేవలేని పరిస్థితిలో కాదు, జస్ట్ ఇలా జలుబులు అవి వచ్చినప్పుడు తగిన టిప్స్ నేను చెప్పినట్టు మాస్క్ వేసుకోవడం, ప్రాపర్గా శానిటైజ్ చేసుకోవడం అలాంటివి పాటించి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కంపల్సరీగా చేయించాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి బేబీలో ఏది నార్మల్, ఏది అబ్నార్మల్ ఏంటి? ఎక్కువసేపు పడుకోవడం అని పడుకుంటారు పిల్లలు అనేవాళ్ళు 12 to 18 hours, పుట్టిన పిల్లలు 12 to 18 hours పడుకోవడం సహజం. అండ్ ప్యాటర్న్స్ కూడా మారుతాయి. కొన్నిసార్లు ఏమవుతుంది, రాత్రంతా మేల్కొని ఉంటారు, పొద్దునంతా పడుకుంటారు. అది కంప్లీట్లీ నార్మల్ అండి, దాంట్లో భయపడాల్సింది ఏమీ లేదు. ఇంకొకటి ఎక్కువ ఆడుతూ ఉంటారు, సౌండ్స్ చేయడం, ఎక్కువ ఏడుస్తున్నారు అంటే వాళ్ళ కమ్యూనికేషన్ ప్యాటర్నే అది. వాళ్ళకి ఏదైనా కావాలి అంటే ఏడుపు అనేది వాళ్ళకి ఇంకా మాటలు రావు కాబట్టి ఏడుపు అనేది ఇది. సో మనం అన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. టాయిలెట్ వెళ్ళాడా, మోషన్ వెళ్ళాడా, లేదంటే ఏమైనా ముక్కులో బ్లాక్ ఉందా అంటే. కానీ ఈ టైంలో ఇక్కడ అబ్నార్మల్ అంటే బేబీ యాక్టివ్గా లేదు, లేదంటే పాలు తాగట్లేదు. ఈ రెండు కన్సర్నింగ్ పాయింట్స్. పాలు అస్సలు తాగట్లేదు, డల్గా ఉన్నాడు బేబీ అంటే గనక ఇవి మనం కొంచెం వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సిన క్యూజ్, ఇండికేషన్స్ అన్నమాట, బేబీ కరెక్ట్గా లేదు అనేసి. నార్మల్లో ఇంకా వచ్చేవి ఏమున్నాయంటే తుమ్ములు. తుమ్ములు అనేవి సహజం అండి. తుమ్ములు ఏంటంటే మనకి ఎయిర్వే అనేది క్లియర్ అవ్వడానికి పిల్లలు తుమ్ముల రూపంలోనే అవుతాయి. So normal. ఎక్కిళ్ళు కూడా చాలా నార్మల్. అది వాటంతట అవే తగ్గిపోతాయి. కానీ అది తగ్గని పక్షంలో మా దగ్గరకు వచ్చినట్టయితే మేము దాన్ని అడ్రస్ చేస్తాము. పాలు కక్కడం, తాగిన వెంటనే కొంతమంది పిల్లలకి పాలు కక్కడం అనేది సహజం. కొంచెం కక్కితే పర్వాలేదు, కానీ తీసుకున్న ఫీడ్ అంతా కూడా ప్రతి ఫీడ్ కక్కేస్తున్నారు అంటే ఖచ్చితంగా మా దగ్గరికి రావాల్సి ఉంటుంది. ఇంకొకటి మోషన్ ఇందాక చెప్పినట్టు మోషన్ కనీసం 15 to 20 times కూడా వెళ్ళొచ్చు రోజులో. కొంచెం కొంచెం ఎక్కువ సార్లు వెళ్ళొచ్చు, లేదంటే 5 to 7 డేస్కి కూడా మోషన్ వెళ్ళకపోవచ్చు. ఈ టైంలో బేబీ పాలు బాగా తాగుతున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు అంటే అసలు మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ యూరిన్ కనీసం 6 to 8 times అని ఇందాక చెప్పుకున్నట్టు యూరిన్ కనీసం 6 to 8 times వెళ్ళాలి. అండ్ కింద డైపర్ కేర్ ఏంటి అంటే డైపర్స్ కనీసం 4 hours once మారిస్తే బెటర్ అండి. అండ్ డైపర్ ఏరియా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆల్కహాల్ వైప్స్ అనేవి ఎంత తక్కువ వాడితే అంత మంచిది. కొబ్బరి నూనె వాడచ్చు న్యాచురల్ ప్రోడక్ట్స్లో. లేదు మరి కొబ్బరి నూనె కాదు, మాకు ఏదైనా క్రీమ్ కావాలి అంటే కూడా దానికి తగ్గ డైపర్ క్రీమ్స్ కూడా మేము సజెస్ట్ చేస్తాం. ఊరికే ఆల్కహాల్ వైప్స్ రుద్దడం వల్ల కింద ర్యాష్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వైప్స్ అనేవి తగినంత వరకు మీరు అవాయిడ్ చేస్తే better. So these are the general tips in baby care అన్నమాట. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మా క్లినిక్కి రావచ్చు. ఇది Vidushi children clinic, opposite Harivillu, Lanco Hills రోడ్లో. నేను ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాను. సో మీరు క్లినిక్కి వస్తే కనుక మీ ప్రాబ్లమ్స్ అన్నీ నేను అడ్రస్ చేస్తాను.